నర్మదా ప్రేమ ఎడమొహం పెడమొహంగా ఉండడం వాళ్లకే కాదు, చూసేవాళ్లకే నచ్చడం లేదు. కొత్తగా పెళ్లైన మొగుడు పెళ్లాల మాదిరిగా ఎప్పుడూ కలేసుకుని తిరిగే ప్రేమ నర్మదా తలో దారి చూసుకున్నారు. వీళ్ళిద్దరి మధ్య చిచ్చు రేగడంతో సెలబ్రేట్ చేసుకుంటుంది శ్రీవల్లి. అయితే అగ్గిపుల్ల కోడలికి పుచ్చ పగిలేలా బుద్ధి చెప్పారు నర్మదా ప్రేమ. శ్రీవల్లి భాగోతాన్ని బయట పెడతానంటూ నర్మదా ప్రేమ చేసిన హడావిడితో illu illalu pillalu serial గత కొన్నాళ్లుగా యమ రంజుగా సాగింది. కానీ చివర్లో తుస్సుమనిపించడంతో సీరియల్ కూడా చప్పబడిపోయింది. నిన్నటి ఎపిసోడ్లో మ్యాటర్ ఏం లేక ప్రేమ ధీరజుల మధ్య ఓ లవ్ సీన్, నర్మదా సాగర్ల మధ్య ఓ రొమాంటిక్ సీను, చెంబు ఇడ్లీ అదేనండి ఆనందరావు తిరుపతి మధ్య ఓ కామెడీతో లాగించేశారు. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, పాపం పాలు నీళ్లలా కలిసుండే నర్మదా ప్రేమ ఎడమొహం పెడమొహంలా ఉంటున్నారు. గుమ్మానికి అవతల ప్రేమ, యువతల నర్మదా చెరోవైపు కూర్చుని తెగ ఆలోచించేస్తూ ఉంటారు. ప్రేమ అన్న మాటల్ని తలుచుకుని ఎమోషనల్ అవుతుంది నర్మద. అది గమనించిన కంప కోడలు శ్రీవల్లి, అయ్యా బాబోయ్ వీళ్ళేంటిలా ఉన్నారు, ఎప్పుడూ ఒకరినొకరు వదిలిపెట్టకుండా మొగుడు పెళ్లాల మాదిరిగా ఉండేవారు కదా, ఎప్పుడూ రాసుకు పూసుకు తిరిగేవారు, కాని ఇప్పుడేంటి వీళ్ళు ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా ఎడమొహం పెడమొహంలా ఉన్నారు అని అనుకుంటుంది. ఇంతలో నర్మదా ప్రేమ వెనక్కి తిరిగి ఒకరినొకరు చూసుకుంటారు. మళ్లీ ప్రేమ ఇటు తిప్పేసుకుంటే నర్మద అటు తిప్పేసుకుంటుంది. అది చూసిన శ్రీవల్లి, ఏదో తేడా కొడుతుందే, ఇదేదో మనకి పనికొచ్చేలా ఉందే అని అనుకుంటుంది. అటు వంటగదిలో వేదవతి సీతమ్మ అందాలు రామయ్య గోత్రాలు అంటూ అంటూ సాంగ్ వేసుకుని, అమ్మా గవర్నమెంట్ కోడలు, అమ్మా మేనగోడలు, ఓసారి ఇటు రండి అని పిలుస్తుంది. దాంతో ఒకరి తర్వాత ఒకరు ఇద్దరూ వెళతారు. కాని ఒకరి మొహం ఒకరు చూసుకోరు. దాంతో వేదవతి, ఇద్దరు చెరో చెయ్యి వెయ్యండి, వంట పనికి కాస్త సాయం చేస్తే పని తొందరగా అవుతుంది కదా, ఇద్దరు కలిసి కూరగాయలు తరగండి అని ఇసురుగా చెప్తుంది వేదవతి. ఎప్పుడూ మీ అగ్గిపుల్ల కోడలే వంటగదిని ఆక్రమించేసి ఎవర్నీ రానివ్వదు కదా, మరిప్పుడేమైంది మీ నిప్పు నీలవేణికి అని అడుగుతుంది నర్మద. పాపమే, వల్లి వాళ్ళ అమ్మ వాళ్ళ ఆస్తులు పోయాయనే బాధలో ఉందే, అందుకే ఎందుకులే అని దాన్ని నేనే పిలవలేదు అని అంటుంది వేదవతి. ఆ మాటకు ప్రేమకు మండిపోయి నర్మద వైపు కోపంగా చూస్తుంది. ఏదేమైనా వ్రతం బాగా జరిగింది కాని వల్లి వాళ్ళ ఆస్తులు పోవడమే బాధగా ఉంది అనంటుంది వేదవతి. అత్తయ్య, నువ్వు పదే పదే ఆ బల్లిని పాపం అనకు అనంటుంది ప్రేమ. ఏంటే నీకు ఊరికే వస్తోంది తనపై కోపం, అది కూడా మీతోటి కోడలే, ముందది గుర్తుపెట్టుకోండి, బాధలో ఉన్నప్పుడే మాట్లాడాలి, ధైర్యం చెప్పాలి, ఎప్పుడూ ఒకేలా ఉంటే ఎలా అనంటుంది వేదవతి. దాంతో నర్మదా ప్రేమ మొహాలు మాడిపోయి ఎడమొహం పెడమొహంలా ఉండడాన్ని గమనిస్తుంది వేదవతి. ఏమైందే మీకు, మీరిద్దరూ ఎందుకు మాట్లాడుకోవడం లేదు, ఏమైంది చెప్పండే, ఎందుకు అలా ఉన్నారు? ఎప్పుడు చూసినా మొగుడు పెళ్ళాల్లాగే ఉంటారు కదే, ఇప్పుడేంటి అలా ఉన్నారు, ఏదైనా గొడవయిందా, చెప్పండే, నాకు కంగారుగా ఉంది, నిజం చెప్పండే అని అడుగుతుంది.
మీరు నన్ను ఆట పట్టించడానికే ఇలా ఉన్నారు కదా, ఎందుకంత సీరియస్గా ఉన్నారు, మీరు ఉప్పు నిప్పుగా ఉండడానికి కారణమేంటి అని గట్టిగా అడుగుతుంది వేదవతి. దాంతో వాళ్ళు ఏమీ కాలేదు అంటూ మాట దాటేస్తారు. ఆ మాటతో వేదవతి ఏంటి ఏం కాలేదా అంటూ సరే అయితే ఒకసారి దాన్ని అక్క అని పిలవ్వే అని ప్రేమతో అంటుంది వేదవతి. పిలవ్వే నర్మదక్క అని అంటుంది. ప్రేమ పిలవకపోయేసరికి ఏంటే పిలవడం లేదు, పోనీ నువ్వు దాన్ని చెల్లి అని పిలవ్వే అని అంటుంది. అయితే నర్మద కూడా మౌనం వహించడంతో ఇద్దర్నీ ఓ తోపు తోసిన వేదవతి ఏం కాలేదని అన్నారు కదా, ఎందుకు మాట్లాడుకోవడం లేదు, ఎందుకు అక్క చెల్లి అని పిలుచుకోవడం లేదు అని అంటుంది వేదవతి. దాంతో ప్రేమ నర్మద విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దాంతో వేదవతి అయ్యో దేవుడా, వీళ్ల మధ్య ఏమైంది, ఎందుకు మాట్లాడుకోవడం లేదు వీళ్ళిద్దరూ, దేవుడా ఈ సమస్య పెద్దది కాకుండా చూడయ్యా అని తెగ మొక్కేస్తుంది. అయితే ఇదంతా చాటు నుంచి చూస్తూ ఉంటుంది కంపకోడలు శ్రీవల్లి. వాళ్ళిద్దరి మధ్య మాటలు లేవని కన్ఫర్మ్ కావడంతో ఆనందంతో పొంగిపోతుంది. ఇక ప్రేమ బయట కూర్చుంటే ఆ వెనుకే వచ్చి పక్కనే కూర్చుంటుంది నర్మద. అది చూసిన శ్రీవల్లి అచ్చ బాబోయ్, వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడు పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఈ మంటను మనం బ్రహ్మాస్త్రంగా మార్చేయాలి, వీళ్ళిద్దరినీ జన్మలో కలవనీయకూడదు, చిచ్చు పెట్టేయాలి, తగలెట్టేయాలి అంటూ అగ్గిపుల్ల కోడలిస్తుందయ్యా ఎక్స్ప్రెషన్సు మామూలుగా ఉండవు. ఇక ప్రేమ పక్కనే కూర్చున్న నర్మద చెల్లెల్ని కూల్ చేసే పనిలో పడుతుంది. కావాలనే ఆమె పక్క కంటే జరుగుతుంది. కాని ప్రేమ మాత్రం దూరం జరిగిపోతుంది. నర్మద ఇంకా దగ్గరకు జరగడంతో అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది ప్రేమ. దాంతో నర్మద ఏంటి తుర్రుపిట్టలా జారిపోతున్నావు అని అంటుంది. నువ్వు నా పక్కన ఎందుకు కూర్చున్నావు అని అంటుంది ప్రేమ. ఎందుకా? ఎందుకంటే నా చెల్లివి కాబట్టి అని ప్రేమను గట్టిగా పట్టుకుంటుంది నర్మద. ఇసిరి కొట్టిన ప్రేమ నీతో మాట్లాడడం నాకిష్టం లేదు అని అంటుంది. దాంతో నర్మద కొడితే మొహం పగిలిపోద్ది, ఏంటి ఓవరాక్షన్ చేస్తున్నావు, ఏదో చిన్నపిల్లవి కదా అర్థం చేసుకుంటావులే అని వదిలేస్తూ ఉంటే ఎక్కువ చేస్తున్నావేంటి అని అంటుంది నర్మద. ఎవరు ఎక్కువ చేస్తున్నది, నువ్వు చేసింది నాకు నచ్చలేదు, నువ్వు నాతో మాట్లాడొద్దు అని అంటుంది. దాంతో నర్మద కథలు పడ్డావంటే నిజంగానే చెంప పగిలిపోద్ది, కొట్టేస్తానంతే, ఎవరికోసమో మనం మాట్లాడుకోకుండా ఉండడమేంటి బుద్ధి లేకుండా అని అంటుంది. నాకిదంతా తెలీదు అని మొహం తిప్పేసుకుంటుంది ప్రేమ. నాతో మాట్లాడకుండా నువ్వుండాలా, ఈ అక్కతో మాట్లాడకుండా ఉంటావా, అదే మాట నా మొహం చూసి చెప్పు అనంటుంది నర్మద. అందుకు ప్రేమ దిక్కులు చూస్తుంది. దాంతో నర్మద ఇటు చూడు అంటూ బలవంతంగా తన వైపు తిప్పుకుంటుంది. నర్మదని చూసిన ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటుంది. చెప్పు ప్రేమ, నాతో మాట్లాడకుండా ఉంటావా? నేను నీతో మాట్లాడకుండా ఉండలేను ప్రేమ, నా చెల్లి లేకుండా నేనుండలేను అనంటుంది. దాంతో ఎమోషనల్ అయిన ప్రేమ అక్కా అంటూ నర్మదను హగ్ చేసుకుంటుంది. అది చూసిన శ్రీవల్లి అయ్యయ్యో చిచ్చు పెట్టేద్దామనుకుంటే నిప్పారిపోయిందే అని తెగ బాధపడిపోతుంది. ఇక నర్మద ప్రేమను ప్రేమగా చేతుల్లోకి తీసుకుని, మనం ఒక తల్లికి పుట్టకపోయినా సొంత అక్క చెల్లెలం కంటే ఎక్కువ, నీకు కష్టం వస్తే అమ్మనవుతా, అమ్మతో మాట్లాడకుండా ఉండగలవా అని ప్రేమను మరింత ఏడ్పించేస్తుంది నర్మద.
ఇక వాళ్ళు ఆనందంగా ఉండడాన్ని చూసి తట్టుకోలేకపోతుంది అగ్గిపుల్ల కోడలు. ఇటు వేదవతి అయ్యో దేవుడా, వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావడమేంటి, ఏం చేయాలరా దేవుడా అని తెగ బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో నర్మదా ప్రేమ వచ్చి అక్కా చెల్లి, నర్మదక్క, ప్రేమ చెల్లి, I love you అంటూ మధ్యలో వేదవతిని పట్టుకుని ప్రేమను కురిపించేస్తూ ఉంటారు. మీరెప్పుడు ఇలాగే ఉండాలి, ఫ్రెండ్స్లా ఉండాలే అని ఇద్దరు కోడలని ముద్దాడుతుంది వేదవతి. ఇక అగ్గిపుల్ల కోడలు శ్రీవల్లి చిచ్చు పెట్టేద్దాం, వీళ్ళని జన్మలో కలవనీయకుండా అనుకుంటే ఇంతలోనే కలిసిపోయారు కదే, మీ ప్రేమలు తగలయ్యా, నేనేదో ఊహించుకుంటే ఆ ఆశలన్నీ ఆవిరి చేసేశారు కదే అని తెగ బాధపడిపోతుంది శ్రీవల్లి. మొత్తానికైతే ఈరోజు ఎపిసోడ్ నర్మదా ప్రేమ కలిసిపోవడంతో ఆల్ హ్యాపీస్ అన్నమాటే, ఒక్క శ్రీవల్లి తప్ప.